ముప్పది రెండు గణపతుల వివరాలు తెలిపే కార్యక్రమానికి స్వాగతం. ఉచ్చిష్ట గణపతి. ఈ గణపతి కూర్చున్న భంగిమలో ఉండి ఆరు చేతులతో కుడి చేతిలో జపమాల, దానిమ్మ పండు, అలాగే నీలిరంగు కలువను, ఎడమవైపు వరికంకి, వీణ, అలాగే ఒక భార్యను తొడపై కూర్చుండబెట్టుకుని ఒక చేతితో ఆమె రహస్య స్థానాలు తాకుతూ ఆయన యొక్క తొండముతో అమ్మవారిని ముద్దాడుతూ నీలిరంగులో మూడు కన్నులతో దిగంబరంగా దర్శనమిస్తారు. ఉచ్చిష్ట గణపతిని వామాచార ప్రకారం అలాగే తాంత్రికులు ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. ఈ గణపతిని ఆరాధించాలంటే అర్ధరాత్రి పూట పూజ చేసేవారు దిగంబరులుగా ఉంటూ నోటిలో తాంబూలం ఖచ్చితంగా వేసుకొని మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. ఈ గణపతిని ఆరాధించడం వలన వశీకరణము, అలాగే సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. నీలిరంగు కలువ పువ్వులతో పూజ చేసి కుంకుమ పువ్వు కలిపిన పాలు అలాగే తాంబూలాన్ని నివేదన చేసి వారు మాత్రమే స్వీకరించాలి. ఈ ఆరాధన చాలా ప్రమాదకరమైనది.